Welcome to Udyama Keratam News channel. Ambedkar Konaseema జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలు సుంకర బ్రదర్స్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉప్పూడి సర్పంచ్ పాల్గొని కేక్ కట్ చేసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పేదలకు, వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. అనంతరం మొక్కలు కూడా నాటారు.
బాబు గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ కేక్ కటింగ్ చేయనుండగా కోరుతున్నాం.
గణేష్ లేచిపో, గణేష్ లేచిపో.
మనం కూడా పడదాం. ఒక్క నిమిషం చేస్తాను.
Ready sir.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా ఊరు వాడ కూడా ఎంతో ఘనంగా పుట్టినరోజు చాలా సంతోషంగా జరుపుకోవడం జరిగింది. అదే కార్యక్రమంలో భాగంగా ఈరోజు ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలం కొత్తపాలెంలో సుంకర బ్రదర్స్ సుంకర పవిత్ర, సుంకర బుజ్జి గారి మరియు మూర్తి గారు కలిపి ఒక మంచి కార్యక్రమం చేపట్టారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు పేదలకి, వృద్ధులకి, వికలాంగులకి కూడా దుప్పట్ల పంపిణీ కార్యక్రమం చేయటం చాలా సంతోషం. అదేవిధంగా వనం మనం అనే కార్యక్రమంలో కొబ్బరి మొక్కలు నాటడం చాలా సంతోషం. కొత్తపాలెం గ్రామంలో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఇంత ఘనంగా ఈ కా ఈ కొత్తపాలెంలో చేయటం అందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. మా పవన్ కళ్యాణ్ గారు మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని పేద ప్రజల కోసం పార్టీ స్థాపించి ఇరవై ఒక్క సీటుకి ఇరవై ఒక్క సీట్లు కూడా గెలిపించుకుని ఆయన పేద ప్రజల కోసం పడే కష్టం చూస్తుంటే రెండు వేల ఇరవై తొమ్మిదికి పేదరికం అంటూ లేకుండా చేస్తాడని చెప్పి ప్రజలందరూ కూడా మంచి నమ్మకంతో ఉన్నారు. కాబట్టి మరెన్నో కార్యక్రమాలు ప్రతి ఊర్లోని కూడా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజుకి చేయటం జరిగింది. ఆయన మంచి ఆరోగ్యంతో ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమం తలపెట్టిన సుంకర బ్రదర్స్కి అలాగే మూర్తి గారికి కూడా మా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై హింద్, జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
పవన్ కళ్యాణ్ గారు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజలు, పెద్దలు, పిల్లలు అందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇక్కడ ఏ- ఏర్పాటు చేసినటువంటి కేక్ కటింగ్ అయితేనే కానీ, పేదలకి పంచిపెట్టే మ- దుప్పట్లు అయితేనే కానీ, అలాగే మొక్కలు నాటడం అయితేనే కానీ, ఈ విధమైన కార్యక్రమాల్లోకి ప్రజల్లోకి వెళ్ళడం వెళ్ళి ఆలోచన రప్పించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటువంటి పుట్టినరోజులు ఎన్నెన్నో జరుపుకోవాలని, ఈయన పుట్టినరోజు పరంగా ప్రజలు కూడా చాలా ఆ, ఆనందంగా ఉండాలంటే ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేసుకోవాలని పిలుపునిచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మనం మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.